Welcome to R Y T V. నేను మీ సుమలత.
విధి ఆ కుటుంబాన్ని కాటేసింది. ప్రకృతి కన్నెర్ర చేసి అనాథలుగా మార్చింది. పోషించాల్సిన భర్త గుండె ఆగిపోయింది. తలకొరివి పెట్టాల్సిన చేతికందిన కొడుకు కాటికి పోయాడు. చదువుకోవాల్సిన కూతురు పొట్ట కూటి కోసం కూలి పనులకు వెళ్తుంది. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి బరువెక్కిన గుండెతో బతుకు వెళ్లదీస్తున్న తల్లి కూతురును వర్షం రూపంలో అనాథలుగా మార్చింది. కట్టుబట్టలతో కడుపు నింపుకోవడానికి చేతులు చాస్తున్న దళిత కుటుంబం దయనీయ దీన గాథ. ఆర్వై టీవీ ప్రత్యేక కథనం. మెదక్ జిల్లా రామయ్యపేట మండలం అక్కన్నపేట గ్రామానికి చెందిన మల్లుపల్లి అనసూయ కుటుంబం రోడ్డున పడింది. భర్త స్వామి ఊర్లో డప్పు కొట్టుకుంటూ చాటింపు వృత్తి చేసేవాడు. ఐదు సంవత్సరాల క్రితం గ్రామంలో దండోర వేస్తూనే గుండెపోటుతో అక్కడికక్కడే మృతి చెందాడు. దీంతో పెద్ద దిక్కును కోల్పోయిన అనసూయ కూలి పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ తన కూతురు శ్రీదేవి, కొడుకు శ్రీకాంత్ను చదివించుకుంటూ భారంగా జీవనం సాగిస్తుంది. గత ఏడు నెలల క్రితం మళ్లీ ఆ కుటుంబాన్ని విధి వెక్కిరించింది. స్నేహితులతో ఈత కొట్టడానికి వెళ్లి కొడుకు శ్రీకాంత్ నీట మునిగి మరణించాడు. చేతికందిన కొడుకు తలకొరివి పెడతాడని అనుకుంటూ కాటికి పోయాడని కన్నీరు మున్నీరైంది. చదువు మానేసి కూలీ పని చేస్తూ పోషించాల్సిన భర్త, చేతికందిన కొడుకు ఒకరి తర్వాత ఒకరు మృత్యువాత పడడంతో అనసూయ కూలీనాలీ చేసుకుంటూ కూతురు శ్రీదేవిని ఇంటర్ వరకు చదివించింది. ఇక పై చదువులు చదివించే స్తోమత లేకపోవడంతో శ్రీదేవి చదువును ఆపివేసి తల్లితో కూలీ పనికి వెళ్తుంది. ఓవైపు బతుకు భారమవుతున్నా తమకున్న చిన్న గూడులో కాలం వెళ్లదీస్తున్నారు. వర్షంతో రోడ్డున పడ్డ తల్లి కూతురు. గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురవడంతో అంతంత మాత్రంగా ఉన్న అనసూయ ఇల్లు కుప్పకూలిపోయింది. కట్టుకునే బట్టలతో సహా తిండి గింజలు, సరుకులు మొత్తం భూస్థాపితమయ్యాయి. దిక్కు తోచని స్థితిలో తల్లి బిడ్డ రోడ్డున పడ్డారు. పోషణ లేక, గూడు లేక అక్కన్నపేటలో అనాథలుగా మారిపోయారు. కూలిన ఇంటి వరండాలో తలదాల్చుకుంటున్నారు. కడుపు నింపుకోవడానికి వంట సామాగ్రి లేకపోవడంతో గ్రామంలో చుట్టుపక్కల వాళ్ళు బియ్యం, కూరగాయలు దానం చేస్తే పూటకో గంధంగా గడుపుతున్నారు. మరోవైపు తల్లి అనసూయ ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది. అక్కన్నపేటలో దళిత కుటుంబం అనాథగా మారిపోవడంతో ఆపన్నుల సాయం కోసం ఎదురుచూస్తుంది. ఇల్లు కూలిపోయి రోడ్డున పడ్డ గ్రామంలో ప్రజాప్రతినిధులు, అధికారులు ఎవరూ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా అనసూయ కుటుంబానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కేటాయించడమే కాకుండా ప్రభుత్వం తక్షణ సాయం అందించాలని పలువురు గ్రామస్తులు కోరుతున్నారు.
పేరు శ్రీదేవికం, మన అక్కనపై మల్లిపల్లి శ్రీదేవికం. మాకు ఉండడానికి కూడా ఇల్లు లేదు, కూలిపోయింది. నాన్న లేడు, నాన్న డబ్బు కొట్టుకుంటూనే చనిపోయిండు.
నాన్న కూడా అన్న కూడా లేడు, చెల్లె కూడా చనిపోయింది. మాకు అసలు ఉండడానికి ఇల్లు కూడా లేదు, తినడానికి బియ్యం లేవు, ఏం లేవు, మొత్తం ఇట్లా కూలిపోయింది. ఇప్పుడు మేము ఉండడానికి కూడా వేరే దగ్గర, ఆమె ఒక దగ్గర నేను ఒక దగ్గర అన్నట్టు ఉంటున్నా. నేను ఇంట్లో పరిస్థితులు బట్టి కూడా ఇంటిలో చదివేసి ఆపేసిన. బియ్యం బట్టలు ఇట్లా అందరూ బయట వాళ్ళు వాళ్ళు పిలిస్తే అక్కడనే వండుకుంటా తినుకుంటూ ఉంటున్నాం. అన్ని సరుకులు సబ్బులు అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి, బియ్యం కూడా ఖరాబ్ అయిపోయినాయి అన్నీ. వాళ్ళు వీళ్ళు సాయం చేస్తే వండుకుంటా తింటున్నాం. గవర్నమెంట్ మాకు ఏమన్నా సహాయం చేయాలని కోరుతున్నాం.
తండ్రి చనిపోయిండు, అన్నగారు చనిపోయిండు. చదువుకు చదువు చదివే పిల్ల కూడా కూలి పనికి పోతుంది. ఆ పరిస్థితి బట్టి తిండి తిండి లేక, ఇల్లు కూలిపోయి, వర్షం లేక, వర్షంలో ఉండగలక ఏడ పడిపోతామో చచ్చిపోతామో అని పిల్లని పట్టుకొని అన్న ఉంటుంది. ఇది ఉన్న సంగతి. డప్పు పట్టుకుంటా చనిపోయినా కానీ ఒక్క రూపాయి కూడా ఇట్లా తీసుకొచ్చి ఇచ్చుకోలే ఒక్క మానవుడు. కూలి పని చేసుకొని బతుకుతుంది.
ఇల్లు కూలిపోయింది, ఎవరు పట్టించుకుని లేదు. నా భర్త లేడు, నా కొడుకు చనిపోయిండు. వానలో మొత్తం బియ్యం నానిపోయినాయి, తిందామంటే తిండికి లేదు. బట్టలు మొత్తం అలానే పడిపోయినాయి. రాత్రి తిరందాక నైట్ అంతా కూర్చున్నాం తల్లి బిడ్డలం. ఎవ్వరు లేరు మాకు మొగసక్కి. ఈ అక్కన్నపేట మొత్తం ఎవరు పట్టించుకున్నాడు లేదు. సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ ఏవి కానీ ఓళ్ళు పట్టించుకున్నాడు లేదు. మొత్తం బియ్యం అన్నీ ఇంట్లో మొత్తం సకులం మొత్తం పోయింది గూలి. బీరువాల బట్టలని మొత్తం కింద పడిపోయినాయి, ఎవరు పట్టించుకున్నాడు లేరు. నాకు ఇంట్లో ఎవరు మగ సక్కి లేరు. నా కొడుకు చనిపోతే రూపాయి రాలేదు, నా కొడుకు చనిపోతే రూపాయి రాలేదు.
నా కూతురు చదువు ఆగిపోయిందని,
మేము ఇంట్లో ఉండ ఉండ ఉండలేము.
నా కూతురు చదువు ఆగిపోయింది.
మొత్తం గూలి తల్లిబిడ్డలము దగ్గర దగ్గర లేచి బయట కూర్చుంటాం రెండు దినాలు. ఇప్పుడు కూడా తిందామంటే బియ్యం లేవు.
నా కూతురు
నేను ఇబ్బంది పడుకుంటా కూలి పని తోలిస్తున్నా. నా పానం మంచిగా లేదు. నెలకు ఒకసారి నాకు జ్వరం వస్తుంది. అక్కన్నపేట సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ ఎవ్వరు కానీ నన్ను ఇట్లా ఎవ్వరి ఆదుకునుడు లేదు.
రాజకీయ నాయకులు, వార్డు మెంబర్లు
అన్నం పెడతా. బియ్యం సంచులు మొత్తం పోయినాయి, కింద మనలో కప్పుకుపోయినాయి. తింటాం తిండి లే తిండి లేదు.
ఉండేందుకు ఇల్లు లేదు.
ఇండుతా వండుతానికి ఇల్లు లేదు.
ఇక లేని వాళ్ళకి.
నా
ఈ రెండు నెలల కొద్ది మేము పచ్చులు తిరిగిన తిరుగుతాం తల్లిబిడ్డలం. మాకు మొగసాకి ఇంట్లో ఎవ్వరు లేరు.
నా పరిస్థితి ఇది, గవర్నమెంట్ ఆదుకోవాలని.
జర అందరు కలిసి నాకు ఇంత సాయం చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు రజని, తహసీల్దార్ రామాయంపేట్. ముప్పైవ తారీఖు నుంచి కురుస్తున్న భారీ వర్షాలలో భాగంగా Mallupalli Anasuya wife of Swamy, age fifty years, resident of Akkannapet, చాలా పూర్ ఫ్యామిలీగా ఐడెంటిఫై అయింది. వాళ్ళది మొత్తం గు నివాస గుడిసె కంప్లీట్గా వర్షానికి కూలిపోయినందున నా వంతు సహాయంగా ఒక twenty K Gs rice ration dealer గారికి చెప్పి ఇప్పించడం జరిగింది. అండ్ వాళ్ళకు షెల్టర్ పరంగా పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పి వాళ్ళ రెసిడెన్స్ కొంచెము పర్ఫెక్ట్గా క్లియర్ చేసుకోవడానికి చెప్పడం జరిగింది.